మరి ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఫిలిం ఛాంబర్ దగ్గర జరిగిన ధర్నాలో మరి మీడియా మిత్రులందరూ కూడా, సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఐక్యమత్యంగా కూడా ఉండడం జరిగింది. ఎందుకంటే ఇదే మొదటిసారి అనుకోవచ్చు, ఒక ప్రముఖమైన వ్యక్తి కూడా అంత ఇండస్ట్రీలో అంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న mohan babu గారు మీడియా పైన దాడి చేయడం అనేది అందరు కూడా ఖండించారు. అదే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలి, మోహన్ బాబును అరెస్ట్ చేయాలి, mohan babu డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేయడం కూడా జరిగింది. మరి తన కుటుంబ వ్యవహారాలు ఏమైనా ఉంటే తన ఇంటి లోపల చూసుకోవాలి, కానీ ఇంటి బయట చూసుకున్నాక మీడియా కవర్ చేసి తీరుతాది అని కూడా చెప్పడం జరిగింది చాలా వ్యక్తులు. అంతేకాదు మరి మరి ఇప్పటి వరకు కూడా mohan babu గారు చేసింది మాత్రము ముమ్మేరా తప్పే అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీలో తన హవా జరగొచ్చు, కానీ మీడియా పైన కూడా తన రుబాబు చూపించుకుంటానంటే ఆ వీటికి సిద్ధపడి ఎవరు కూడా లేరు. దానికి మాత్రం మరి అందరు కూడా గమనించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. మీడియాని తప్పు పట్టడం అనేది అది చేయరాని నేరం అని కూడా మనము గమనించాల్సిన విషయం. ఎందుకంటే ప్రతిదీ మీడియా కవర్ చేస్తుంది. పేదోడికి చాలా దగ్గరగా ఉండి ప్రతిదీ కూడా మంచిది చెడేది కష్టమేది నష్టమేది అసలు మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది రాజకీయ పరంగా ఫిలిం ఇండస్ట్రీ పరంగా అన్ని విషయాలలో కూడా మరి మీడియా ముందుండి చూపించ చూపించడంలో నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీడియా లేకపోతే మాత్రము మరి ఎంత గొప్ప వాళ్ళైనా కానీ ప్రజలకు తెలియరారు, అది గమనించుకోవాలి. అలాంటి మీడియాని ఈరోజు అవమానించేలాగా దురుసుగా ప్రవర్తించారు సినీ నటుడు mohan babu గారు అని చెప్పుకోవచ్చు. దానికి వత్తాసు పలుకుతూ manchu vishnu కూడా మీడియాని కించపరిచేలాగా మాట్లాడడం అనేది చాలా అవమానకరం అని కూడా అనుకోవచ్చు. అందుకు మరి దారుణం, ఇది దారుణమైన సంఘటన ఈ రోజు చోటు చేసుకోవడం వల్ల మీడియా అంతా కూడా కదిలి కదలడం అనేది మనము గమనిస్తున్నాము. అది ఇది ఇలాగే ఉండి మరి mohan babu గారు క్షమాపణ చెప్పనట్లయితే తను తన మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కూడా మీడియా మిత్రులు కోరుతున్నారు. అంతేకాదు తను క్షమాపణ చెప్పేంత వరకు మేము వదిలే ప్రసక్తే లేదంటున్నారు. మనతో పాటు ఇంకా కొంతమంది మీడియా మిత్రులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాము. చెప్పండి, ఇప్పుడు mohan babu గారు అంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న తను అంటే మోహన్ mohan babu గారు అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే mohan babu గారు.
అవును, నిజంగా అసలు ఆయన
ఇది ఇండస్ట్రీ మొత్తం మీద కూడా ఉంది. మరి అలాంటి ఆయన ఈ రోజున విచక్షణ రహితంగా ప్రవర్తించారు. దీన్ని ఏ విధంగా మీరు తీసుకుంటారు?
mohan babu గారు నిజంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే డిసిప్లిన్ డిసిప్లిన్ అంటూ ఆ తెలుగు రాష్ట్రాల్లో చాలా మందిని ఆయన దగ్గర పెట్టుకున్నారు. మంచు మంచి ఫ్యామిలీ అంటే డిసిప్లిన్ అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ నిజంగా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఎన్ని గొడవలు వచ్చాయో మనందరం చూస్తున్నాం. సో అన్ని గొడవలు వచ్చినా సరే వాళ్ళ ఇంట్లో గొడవలు సర్ది పెట్టకుండా ఇటు మీడియాని కొట్టి దాన్ని ఆఫ్టర్ ఆల్ అంటూ కూడా చిత్రీకరించడం ఇది నిజంగా కరెక్ట్ కాదు, సమంజసం కాదు. ఎందుకంటే మీ ఎన్నో సినిమాలు మీ కొడుకుగా కన్నప్ప తీస్తున్నాడు, ఆ సినిమాకి హైప్ కూడా మీడియాని మన మన మీడియాని ఇచ్చింది. యూట్యూబ్ ఇండస్ట్రీ కావచ్చు, ఇటు శాటిలైట్ ఇండస్ట్రీ కావచ్చు, వీళ్ళు లేకపోతే నిజంగా మీ కన్నప్ప మూడు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు, మూడు వందల కోట్లు మొత్తం బుగ్గిపాలు అవుతాయి. సో ఇది ఇది నా శాపం కాదు. అప్పట్లో కేసీఆర్ గారు మీకు కరోనా తగలాలి శాపం పెట్టింది కదా, ఇది ఇది నా శాపం కాదు. బేసిక్గా ఏంటంటే ఎవరైనా ఒక జర్నలిస్టు ఒక కొంచెం గౌరవం కోరుకుంటారు, కానీ వాళ్ళు మీ మణులు మీ రత్నాలు ఏం కోరుకోరు. సో అక్కడ రిపోర్టింగ్ వచ్చిన ఒక టీవీ నైన్ రంజిత్ మీద నిజంగా ఆ దాడి అనేది హేయనీయం. ఎందుకంటే చాలా వరకు కొన్ని జరుగుతాయి కానీ చాలా వరకు బయటికి రావు. ఇవాళ ఇది రావడం నిజంగా మంచిదే, ఒక రకంగా మంచిదే. ఎందుకంటే నేను దాడి జరగటం కరెక్ట్ అంటలేదు, కానీ ఇలా అందరూ జర్నలిస్ట్ సంఘాలు వచ్చి ఇలా మాట్లాడటం, ఐక్యతగా ఒక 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 అందరూ ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి మాట్లాడటం నిజంగా చాలా నాకు బాగా అనిపిస్తుంది. ఒక జర్నలిస్ట్గా నేను దీన్ని ఖండిస్తున్నాను.
మీరు చెప్పండి అసలు, ఎందుకంటే manchu vishnu గారు కూడా చెప్పడం జరిగింది, మీడియా మీద దాడి చేయడం అనేది మీడియా వాళ్ళు ఇంకా హైలైట్ చేసి చూపిస్తున్నారు, అది ఆఫ్టర్ ఆల్ అన్నారు. దాని గురించి ఏం మాట్లాడతారు?
ఆఫ్టర్ అనే ముందు ఫస్ట్ ఆలోచించాలి. సో వాళ్ళందరినీ ఇంత ఫేమ్ తీసుకొచ్చింది సినిమా అయితే, మరోపక్క అది కూడా ఫిలిం జర్నలిస్ట్లే అంటారు. సో వాళ్ళని కూడా ఫిలిం జర్నలిస్ట్లే అంటారు. సో మీ అందరికీ నేను చెప్తున్నా, సో ఇది ఫస్ట్ టైం ఏం కాదు. సో ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. కానీ మీడియాపై జరుగుతున్న ఈ దాడులు మాత్రం అసలు తగ్గుతలేవు. అంటే ప్రభుత్వాలు మారినా కానీ మాపై దాడులు అయితే తగ్గుతలేవు. నిజంగా దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్తున్నా. సో మేము పొద్దున్న లేచి నైట్ ఎప్పుడు ఇంటికి వెళ్తామో మాకు తెలీదు. సో బయటికి వెళ్ళినప్పుడు సో మా ఇంట్లో వాళ్ళు తిరిగి క్షేమంగా రావాలని చెప్పి మొక్కుకునే పరిస్థితికి ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే గతంలో మీడియా అంటే సో దేవునిగా పూజించి భావించేవాళ్ళు. సో ఎక్కడికన్నా ఇక్కడ తప్పు జరిగినా ఎక్కడైనా ఏం జరిగినా కూడా ప్రశ్నించడానికి మీడియా ముందుండే. కానీ ఇప్పుడు మీడియా మిత్రులు బయటికి రావాలన్నా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడ్డది. సో నిజంగా ఇది వింటూ ఉంటే నిన్న నైట్ చూశాను, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ తోటి జర్నలిస్టు సో చాల్స్ నేను కలవడం జరిగింది, తను కూడా చాలా మంచి వ్యక్తి. సో ఇంకొకటి తను కూడా అయ్యప్ప మాలలో ఉన్నాడు. సో మనం ఎంత దైవంగా భావిస్తామో అయ్యప్ప మాలలు అంటే కూడా చాలా దైవంగా భావిస్తాం. అలాంటి మాలలు ఉన్న వ్యక్తిపై ఆ దాడి పక్కన పెడితే ఇంకా గలీజ్ మాటలు మాట్లాడడం కూడా మనం చూస్తాం. అంటే డిసిప్లిన్ కి మారు పేరు mohan babu అంటారు కదా, సో మనకి ఇప్పుడు అర్థమవుతుంది తనలో ఎంత డిసిప్లిన్ ఉందో ఇప్పుడు అర్థమైపోతుంది. సో నిజంగా ఇదైతే చాలా బాధాకరమైన విషయం. సో ఇప్పటికైనా అందరూ స్పందించాలి. సో అందరూ స్పందించి బయటికి వచ్చి ఐకమత్యంగా కొట్లాడాలి. సో మన అందరం వేరే కాదు, అందరం ఒకటే. ఈరోజు అతనికి జరిగింది, రేపు మనకు కూడా జరగవచ్చు. సో అందరం ఐకమత్యమై కొట్లాడి సో న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాను నేను.
మీరు చెప్పండి, ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుంది అంటే మరి ఇలా మళ్ళీ మళ్ళీ జరగకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలి?
చర్యలేం లేదు, ఇక్కడ క్లియర్ కట్గా దాడి చేసిన విజువల్స్ ఉన్నాయి, దెబ్బ తగిలిన ఇక్కడ ఇక్కడ తగిలిన ఆ ఎవిడెన్స్ ఉంది. ఇన్ని ఎవిడెన్స్లు ఉన్నప్పటికి కూడా ఎందుకు త్రీ not seven పెట్టట్లేదు? ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఇది. సో ఆయన బిగ్ సెలబ్రిటీ కావచ్చు, కానీ ఒక మనిషి ప్రాణం పోయేది కదా, లోగో అది వెపన్తో వెపన్తో తీసుకున్నట్టు కొట్టినట్టు అవుతుంది ఇక్కడ. సో త్రీ not seven పెట్టాలి. ఆయన వెనక ఎవరు ఏ ప్రభుత్వ పెద్దలున్నా కూడా,
ఆయనకి ఇంతకు ముందు కూడా క్రిమినల్ చరిత్రలు చాలా ఉన్నాయి, అవిటి నుంచే తప్పించుకోవడం ఆయన ఎంతో ఈజీ అయిపోయింది. ఇప్పుడు పెద్ద విషయం అంటారు ఆయనకి?
అంటే సెలబ్రిటీ కదా, పైసలు ఉన్నాయి, డబ్బు పవర్ ఏమైనా చూపిస్తే చూపించి ఉండొచ్చు. పోలీసులు ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు లైట్ ప్రభుత్వ పెద్దలతో మేనేజ్ చేయడం పెద్ద ఇదేం కాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒకటే పొలిటికల్ లీడర్లు, సెలబ్రిటీ వాళ్ళు సెలబ్ బిగ్ సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి లింక్స్ ఉంటాయి. సో అక్కడ మ్యానిపులేషన్ జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా త్రీ not seven పెట్టాలి, అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టాలి, పెట్టి రిమాండ్ చేయాలి తక్షణం. ఎందుకంటే నీకు ఇక్కడ ఎవిడెన్స్ లేకుండా త్రీ నాట్స్ పెట్టరు. ఇక్కడ క్లియర్గా విజువల్స్ ఎవిడెన్స్ ఉంది, కొట్టినట్టు దెబ్బ తగిలినట్టు డాక్టర్స్ చెప్తున్నారు. ఇన్ని ఎవిడెన్సెస్ ఉంచుకొని త్రీ not seven ఎందుకు పెట్టట్లేదు? దీని వెనక ఎవరున్నారు? ప్రభుత్వ పెద్దలే ఉంటారు కదా. సో మ్యానిపులేషన్ జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే బిగ్ సెలబ్రిటీ కావచ్చు, వాళ్ళ ఇంట్లో గొడవలు జరిగితే వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి. సో సెలబ్రిటీ కాబట్టే కదా వచ్చి మీ ముందు మైకులు పెట్టి మీ ఇంట్లో జరుగుతున్న విషయాలు బయటికి చెప్పేది. నార్మల్ వ్యక్తులు అయితే రావాల్సిన అవసరం లేదు కదా మీడియా కూడా. సో ఇమ్మీడియట్గా first of all three not seven పెట్టాలి, రిమాండ్ చేయాలి. జర్నలిస్ట్ సంఘాలంతా కూడా ఇప్పుడు ఆగ్రహంతో ఉన్నాయి. ఫోర్త్ స్టేట్ ఉన్న జర్నలిజం మీదనే ఇట్లాంటి దాడులు చేస్తారు, రేపటి రోజున చాలా ఇబ్బందులకరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇమ్మీడియట్గా రిమాండ్ చేయాలని నేను కోరుకుంటున్నాను, అంతే.
Thank you thank you so much. మరి చూసారు కదా ఇప్పటి వరకు అయితే, ఎందుకంటే మరి mohan babu గారు ఇలా ప్రవర్తించడం అనేది కూడా చాలా నేరం అని కూడా మనం కూడా గమనించవచ్చు. అయ్యా mohan babu గారు, మీకు ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఎందుకంటే సామాన్యుల ఇండ్లలోనే ఏదైనా గొడవలు జరిగినాయంటే మీడియా వెళ్ళి ముందుండి అవన్నీ కూడా ఏం జరిగింది ఏంటి అని ఆరా తీసుకొని మరి ప్రజలకు తెలియజేసేలాగా చేసి కూడా మరి వాళ్ళు మళ్ళీ తర్వాత కూడా ఇలాంటి గొడవలు పడకుండా చర్యలు చేపడుతున్నారు. అలాంటిది మీరు పెద్ద సెలబ్రిటీలు అయ్యుండి సినిమా పరిశ్రమలో ఒక ముఖ్య పాత్రగా మీరుండి అలాంటిది మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అంటే అవి రోడ్డుకి ఎక్కినప్పుడు కవర్ చేయకుండా ఎలా ఉంటుంది మీడియా అని నేను అడుగుతున్నాను. అదే విధంగా ఇంకొకటి, మీరు అన్నింటికి పిలిపించుకున్న మీడియా మీ శుభకార్యాలకి, అన్నింటికి, మీ చావులకు, బతుకులకు, మీ ఓపెనింగ్లకి, మీ విజయోత్సవాలకు, అపజయాలకు అన్నింటికి పిలుచుకున్న మీడియా ఈ రోజు ఎందుకు మీడియా నా ఇంటికి వచ్చింది అని క్వశ్చన్ చేస్తున్నారే, ఇప్పుడు మీడియాతో పని లేదా అని మేము అడుగుతున్నాము. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అందరికీ బుద్ధి చెప్పే mohan babu గారు, క్రమశిక్షణతో పెంచే mohan babu గారు, ఈ రోజు మీ క్రమశిక్షణ ఏమైంది అని మేము క్వశ్చన్ చేస్తున్నాము. అంతేకాదు మరి ఈ రోజున నీ పెద్ద సుపుత్రుడు ఎవరైతే ఉన్నారో మంచు మనో manchu vishnu గారు కూడా, ఆయన కూడా అనడం జరిగింది, మీడియాని కొట్టడం ఆఫ్టర్ ఆల్ అన్నారు. అది ఆఫ్టర్ ఆల్ ఎలా అవుతుంది అని మేము అడుగుతున్నాము. మీకు నేర చరిత్రలు ఉండొచ్చు, మీకు క్రిమినల్ చరిత్రలు ఉండొచ్చు, అవన్నీ కూడా మీరు దాటేసుకొని రావచ్చు. కానీ ఒక మీడియా మీద చేయి చేసుకొని మీడియాని అవమానించడము అనేది చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. మరి మీడియా మిత్రులు లేనిదే ఈ రోజు ప్రపంచంలో ఏ వార్త కూడా ఎవరికి తెలియలేని పరిస్థితి. మీడియా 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 మిత్రులు ఉన్నారు కాబట్టి ఎక్కడ ఏం జరుగుతుంది అనే విషయాలు ప్రజలకు తెలుస్తున్నాయి. కాబట్టి ఈ రోజు ప్రజలు ప్రతి విషయంలో అలర్ట్ గా ఉంటున్నారనే విషయాన్ని మీరు గమనించుకోవాలి అని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. మరి చూసారు కదా ఇప్పటి వరకు జన మన మీడియా మిత్రులందరూ కూడా, జర్నలిస్టులందరూ కూడా ఏం కోరుకున్నారో, మరి తొందరగా అతి తొందరలో mohan babu గారు వచ్చి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మనతో పాటు ఈ రోజు జరిగిన ఇక్కడ ఫిలిం ఛాంబర్ లో జరిగిన ధర్నాలో మాత్రము చాలా కీలకమైన ముఖ్యమైన వ్యక్తి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీవీ నైన్ జర్నలిస్టు ప్రతినిధి గారు ఉన్నారు మనతో పాటు. అయితే మరి అంటే ఒక టీవీ నైన్ కి సంబంధించిన ఆ ఛానల్ కి సంబంధించిన మీడియా వ్యక్తిపైనే దాడి జరగడం కూడా జరిగింది. ఎందుకంటే ఆ దాడి మామూలుగా లేదు. ఆ mohan babu గారు ఎప్పుడు ఆ దాడి చేయడంలో తను ఎంత కసిగా, ఎంత కోపంగా ఈ మనసులో తన మనసులో ఏం పెట్టుకొని అంత ఇదిగా కొట్టారు అనేది క్లియర్ గా కనిపిస్తూ ఉంది. అందుకు మరి మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు, తనని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, అసలు mohan babu గారు టీవీ నైన్ లోగోనే లాక్కోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రమే కాదు, మొత్తం మీద దేశం మొత్తం మీద చెప్పుకోవాలంటే number one channel T V nine అంటారు. అంత పేరు ప్రఖ్యాతలు గాంచిన ఒక మీడియా పైన తను చేయి చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఆ ఒక్క మీడియాకే అవమానం కాదు, మీడియా మిత్రులందరికీ కూడా అది అవమానంగా కూడా, అది దారుణమైన సంఘటన అని కూడా చెప్పుకోవచ్చు. మరి అలా తను దురుసుగా ప్రవర్తించడంపై మీరు ఎలా స్పందిస్తారు?
మీరు చెప్పింది వాస్తవం అండి. ఎందుకంటే ఇది టీవీ నైన్ మీద జరిగిన దాడిగానే చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యావత్ మీడియా ఛానల్స్ కావచ్చు, జర్నలిస్టుల కుటుంబం పైన జరిగిన దాడిగా మేము చూస్తున్నాం. ఈరోజు ఫ్యాక్షనిస్టులకు ఒక లెక్క ఉంటుంది, వాళ్ళ కక్షలు కార్పణ్యాలతో దాడులు చేసుకోవడం కానీ చంపుకోవడాలు కానీ ఉంటుంది, వాళ్ళకు ఒక లెక్క. రౌడీలకు గుండాలకు ఒక లెక్క ఉంటుంది, ఆధిపత్యం కోసము ఇంకో దాన్ని సాధించడం కోసం వాళ్ళకు ఒక లెక్క ఉంటుంది. ఏం లెక్క ఉందండి జర్నలిస్టుల పైన? అంత వినయపూర్వకంగా వచ్చి దండం పెట్టి లోగా లాగేసుకొని ఇట్లా లాగేసుకొని ఇట్లా ఈడ్స్ మొత్తం ఇట్లా కొడితే పుర్రండి, చాలా సెన్సిటివ్, కర్తల మీద కొడితే చనిపోతారని పెద్దలు చెప్తుంటారు. ఇక్కడ మొత్తం కూడా రంజిత్, టీవీ నైన్ మా ప్రతినిధి రంజిత్కి మూడు చోట్ల ఫ్రాక్చర్ అయింది. ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయాలంటున్నారు. అంత వినయపూర్వకంగా వచ్చి సామాజిక సేవ కోసం, మెరుగైన సమాజం కోసం జర్నలిస్ట్ వస్తారు, ఏం జరిగిందో అని తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు చెప్పుకోవడానికి మీకు నో కామెంట్ అనొచ్చు, లేదా పక్కకి వెళ్ళిపోవచ్చు, రకరకాల మార్గాలు ఉన్నాయి. ఆ విధంగా కాకుండా ఇంటెన్సివ్గా ప్లాన్డ్ ప్రకారం వచ్చి ఆయన లోగో తీసుకొని దాడి చేశారు. ఈ లోగో ఎలా ఉంటుందంటే జనరల్గా అందరు తెలియదు, లోగోస్లో మైక్లో చాలా డిఫరెంట్ ఉంటాయి. ఆయనకు తెలుసు, సినిమా ఇండస్ట్రీలో పనిచేసిన పెద్ద ఆయనకు అది షూర్ మైక్, చాలా వెయిట్ ఉంటుంది, హాఫ్ కిలో దాదాపు వెయిట్ ఉన్నట్టుంది. తీసుకొని ఐరన్ మొత్తం కూడా ఐరన్, ఆ ఐరన్ రాడ్తో కొట్టినట్టునే తలపైన కొడితే ఎంత దారుణమైన సిచ్యువేషన్. ఈరోజు ఐసీయూలో అడ్మిట్ అయినాడు, ఆపరేషన్ సిచ్యువేషన్ ఉంది. మోహన్ బాబుకు క్షమాపణ బేషరతుగా క్షమాపణ చెప్పాలంటున్నారు. అది కాదు ఇక్కడ మెయిన్. ఖచ్చితంగా ఆయన పైన క్రిమినల్ కేసు పెట్టాలి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, లోపలేయాలి. ఇంకొక లీడర్ కానీ, రాజకీయ నాయకుడు కావచ్చు, సినిమా యాక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, జర్నలిస్టుల పైన దాడి చేయాలంటే భయంతో వనకాల. ఖచ్చితంగా ఆ దెబ్బ, ఆ రుచి చూసే విధంగా చట్టం, కొత్త చట్టం తీసుకురావాలని తెలంగాణ సర్కారుకు మా జర్నలిస్టు సోదరులందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే ఇంత దారుణంగా ఆటవికంగా అటవీ అటవీ ప్రాంతంలో ఉన్నామా? కురురమ్ముగాలన్న నయ్యం. ఇంత mohan babu ఇంత అంటే సినిమాలో యాక్టింగ్ చేసి మొత్తం కూడా నేను హీరోలాగా అనుకొని, నేను రౌడీ అనుకొని ఆడ యాక్టింగ్ చేయొచ్చేమో, ప్రజలు అర్చిస్తారు టికెట్ పెట్టిన వాళ్ళు. బయట ప్రపంచంలో వచ్చి నేను రియల్ హీరోని లేకపోతే యాక్టింగ్ చేసి దాడి చేస్తా అంటే ఊరుకోరు. అదే ఆయన చేతిలో లోగో ఉందండి, ఇట్లా లోగో దాడి చేసినట్టు అదే రివాల్వర్ ఉంటే షూట్ చేసి ఎంతమంది ప్రాణాలు పోయేటి.
కాల్ చేస్తాడు, కాల్ చేస్తాడు.
ఖచ్చితంగా ఆ టెన్షన్లో దాడి చేసి అంటే ఇప్పుడు మోహన్ బాబుని ఎట్లా అర్థం చేసుకోవాలి? మానసిక స్థితి బాగాలేదా, లేకుంటే ఆయన క్రిమినల్గా మారిపోయినాడా? మానసిక స్థితి బాగాలేకుంటే mohan babu గారికి ఇమ్మీడియట్గా బోరబండ హాస్పిటల్ తీసుకుపోయి ఆడ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి, అది బాధ్యత ప్రభుత్వానికి. లేదా రెండు క్రిమినల్ ఇంటెన్సిటీ తీసింటే ఇమ్మీడియట్గా స్ట్రింజెన్స్ యాక్షన్ తీసుకొని ఆయన పైన కేసు నమోదు చేసి ఏ చెర్లపల్లి జైల్లో ఇంకో జైల్లో దానికి తగ్గట్టు జైల్లో పెట్టాలి. ఈ రెండు ఖచ్చితంగా ఇంటెన్షన్ పక్కా కనిపిస్తున్నాయి కదా.
ప్రత్యక్షంగా పక్కన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ బౌన్సర్లు అంట. రౌడీలకు బౌన్సర్ల వేషం వేసి తీసుకొని వచ్చినారు ఇక్కడ. ఆ బౌన్సర్లు ఏందండి, రౌడీలకు రౌడీలు చూసుకోవాలి కానీ జర్నలిస్టుల పైన దాడులు ఏంటి, వాళ్ళ దగ్గర దాడులు చేపించడం. ఒక టీవీ నైనే కాదు, ఆడ టీవీ ఫైవ్, ఎన్టీవీ, మిగతా ఛానల్స్, మిగతా డిజిటల్ మీడియా అందరూ కూడా ఆడ కింద పడిపోయినారు, వాళ్ళపైన దాడులు జరిగినాయి, చాలా మందికి దెబ్బలు తిన్నాయి. ఏంది రౌడీ రాజ్యంలా వ్యవహరిస్తున్నారు? ఇదేమన్నా ఫ్యాక్షన్ సామ్రాజ్యం అనుకుంటున్నారా? ఇదే దాదాగిరి అనుకుంటున్నారా?
అంటే mohan babu గారు ఒక ఆడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఏమని అంటే, మా ఇంట్లో జరిగింది దాడి కాదు, నా కొడుకు మధ్యలో నా మధ్యలో దాడి జరగలేదు, ఘర్షణ మాత్రమే జరిగింది. కానీ మీడియా మిత్రులు మాత్రము ఉన్నవి లేనివన్నీ కూడా కల్పించి మేమిద్దరం కొట్టుకున్నామని చెప్పేసి కూడా కల్పిత రాతలు రాసి కల్పితంగా ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి అనడం కూడా జరిగింది. అంటే అది మనసులో పెట్టుకొని ఏమన్నా దాడి చేశారంటారా?
అంటే ఇక్కడ మనం అంటారు, పెద్దలు అంటారు, సంసారం గుట్టు వ్యాధి రట్టు అంటారు. సంసారం గుట్టుకున్నంత వరకు గుట్టుకుంటుంది. పోలీస్ స్టేషన్ల వరకు పోయి ఒక సినిమా యాక్టర్లకు సంబంధించి సినిమా యాక్టర్లు మొత్తం ఉన్నారు, యాక్టింగ్ చేసే కుటుంబం అది. ఆ మొత్తం కూడా రోడ్డు మీద పోయి ఆ ఇష్యూస్ ఆస్తులు కావచ్చు, ఆధిపత్య పోరు కావచ్చు, సంసారంలో ఉన్నది రోడ్డు మీదకి వచ్చి పోలీస్ స్టేషన్కి అయిన తర్వాత ఒక హీరో, ఒక యాక్టర్లు ఉన్నారు, వాళ్ళకి ఏం జరిగిందని అడుగుతారు. అక్కడ ఒక మంచు మనోజే కాదు, సాక్షాత్తు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల కుటుంబానికి సంబంధించినటువంటి కూతురు భూమానాయరెడ్డి కూతురు ఉంది అక్కడ. చాలా మంది తెలియని విషయం ఏంటంటే అంత ఐకానిక్ ఉన్న ఫ్యామిలీ హీరోస్ మొత్తం రోడ్డు మీదకి వచ్చే లోపల ఖచ్చితంగా అడుగుతారు. బాధ్యత ఉంటుంది జర్నలిస్ట్ కి. సొసైటీలో జరిగినట్టు ఎత్తి చూపించాలి కదా, నిజాలు నిర్దాక్షిణ్యంగా మొత్తం కూడా ఆన్ ప్లే చేసి ప్రజలు ఏం జరుగుతుందో తెలుసుకునే బాధ్యత ప్రజలకు ఉంటుంది, వాళ్ళకి ఆ హక్కు ఉంది, హక్కు నెరవేర్చే బాధ్యతలు. ఫోర్త్ పిల్లర్ అంటారండి మీడియాని. నాలుగు స్తంభాలు, కుర్చీకి నాలుగు స్తంభాలు లేకపోతే ఒక స్తంభం లేకపోతే కూలిపోతుంది. ఈ వ్యవస్థ కానంతే ఫోర్త్ పిల్లర్ అన్నటువంటి ప్రెస్ లేకపోతే ఈ సమాజం కూలిపోతుంది. అందుకనే ప్రెస్ కి ఫోర్త్ ఎస్టేజ్ అని అంత పేరుంది. అంత పేరు ప్రఖ్యాతులు, అంత రిగార్డెన్స్ ఫోర్త్ ఎస్టేట్ అన్న మీడియాకు సరైన చట్టాలు లేవా? సరైన భద్రత లేదా? ఇంత దారుణంగా పబ్లిక్ గా పోలీస్ అధికారుల ముందు ఒక సినిమా యాక్టరు mohan babu విచక్షణారహితంగా దాడి చేస్తున్నారంటే కూడా పోలీసులు పక్క నుండి ఇమ్మీడియట్ గా తీసుకుపోయి లోపలేలే సేఫ్టీగా తీసుకుపోయినారు, ఐడియాలు ఇచ్చినారు, పోయి హాస్పిటల్లో ఉన్నారు. ఏంటంటే ఏం జరుగుతుంది? అడిగేటోళ్ళు లేరా? లేకపోతే యాక్షన్ తీసుకునేటోళ్ళు లేరా? నేను చెప్తున్నానండి, ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలంటే కఠినమైన చట్టాలు రావాల్సిందే. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్ గా స్ట్రింజెన్స్ యాక్షన్ తీసుకొని కొత్త చట్టం తీసుకురావాలి, జర్నలిస్టుల భద్రత కల్పించాలి. ఏ ఒక్క జర్నలిస్టుకు కానీ భవిష్యత్తులో దాడి చేయాలంటే భయంతో వనకాల. ఖచ్చితంగా ఆ చట్టం తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం.
Thank you, thank you so much sir, thank you. Okay, అలా mohan babu గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చి మీడియా మిత్రులకి క్షమాపణ బహిరంగంగా కోరాల కోరాలి అని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. కెమెరామెన్ ఫిరోజ్తో Nirmala, hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.